హలో అండి, welcome back to my channel. అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే ఏకాదశి సోమవారం చాలా శక్తివంతమైనటువంటి రోజు అనమాట. వారాహి అమ్మకి ఇష్టమైనటువంటి ఏకాదశి రోజున మీకు ఒక చక్కని మంత్రాన్ని అయితే చెప్పబోతూ ఉన్నానండి. అయితే వీడియోలోకి వెళ్ళే ముందుగా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో నచ్చితే కనుక ఒక లైక్ అనేది ఇవ్వండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నేను ఏ మంత్రం చెప్తున్నాను, ఆ మంత్రాన్ని ఎన్నిసార్లు జపించాలి అనేది మీకు వీడియోలో క్లియర్గా అర్థమవుతుంది. స్కిప్ చేయకుండా చూడటానికి ప్రయత్నం చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. మనం ఏదైతే కోరుకుంటున్నామో, ఏదైతే అమ్మని ఇవ్వమని అడుగుతున్నామో, మనం అడిగింది అడిగినట్లుగా ఇచ్చేటువంటి అద్భుతమైన శక్తివంతమైన పవర్ఫుల్ వారాహి అమ్మవారి మంత్రం అయితే తెలుసుకోబోతూ ఉన్నామన్నమాట. అమ్మవారి యొక్క బీజాక్షర మంత్రాలతో కూడుకున్న ఈ అద్భుతమైన మంత్రానికి మీరు జపించవలసిన సమయం అనేది బ్రహ్మముహూర్త సమయం అండి. అమ్మ ఈరోజు అయిపోయింది కదా, బ్రహ్మముహూర్తం అంటే మనకి ఉదయం పూటనే అని అనుకోవచ్చండి. రేపటి రోజున అంటే వారాహి అమ్మకి ఇష్టమైనటువంటి మంగళవారం, శుక్రవారం రోజుల్లో ఈ ఒక్క మంత్రాలని ఖచ్చితంగా జపించండి. ఫలితాలు వందకి వెయ్యి రెట్లు అధికంగా ఉంటాయన్నమాట. ఎందుకంటే ఆ అమ్మవారికి మంగళవారమైనా శుక్రవారమైనా చాలా ప్రీతికరమైనటువంటి రోజులు. అయితే మీకు ప్రత్యేకంగా చెప్పదలుచుకున్నది ఏమిటి అంటే కనుక, బ్రహ్మ ముహూర్తంలో మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి మంత్రాన్ని బ్రహ్మ ముహూర్తంలో జపించటానికి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీరు ఏదైతే కోరుకుంటున్నారో, ఆ అమ్మని ఏదైతే అడుగుతున్నారో ఇవ్వమని, ఆ ఒక్కటి మీకు ఖచ్చితంగా ఆ తల్లి ఇస్తుందన్నమాట. ఇందులో ఎలాంటి అతిశయోక్తి లేదు, ఎలాంటి ఇబ్బంది లేదండి. మీరు జపించవలసిన సమయమే బ్రహ్మముహూర్తము. అయితే పీరియడ్ టైంలో ఉన్నప్పుడు కానీ, నాన్ వెజ్ తిన్నప్పుడు కానీ అస్సలు జపించకూడదండి. అమ్మవారి యొక్క మంత్రాలు బీజాక్షరాలతో ఉన్నాయి కాబట్టి అలాంటి సమయాల్లో జపించటం అనేది మీరు స్కిప్ చేయవలసి ఉంటుంది. అలాగే మరొక విషయం ఏమిటంటే కనుక, మీకు చాలామందికి సందేహం రావచ్చు, మంత్రాన్ని బ్రహ్మముహూర్తంలో జపించమంటున్నారు, స్నానం చేయాలా అని చాలామంది మళ్ళీ కామెంట్లు పెడుతూ ఉంటారండి. చేయగలము అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా స్నానం చేసి అమ్మవారి యొక్క పూజ అనేది చేసుకున్న తర్వాత మంత్రాన్ని జపించండి. లేదు వయసు పెద్దవాళ్ళు కానీ, హాస్టల్లో ఉండేవాళ్ళు, బయట రూముల్లో ఉండేవాళ్ళు అయితే శుచిగా అంటే కొద్దిగా నోటిని నీళ్ళతోటి మనం శుభ్రం చేసుకొని ముఖం కడుక్కున్న తర్వాత ఈ ఒక్క మంత్రాన్ని అయితే జపించటానికి ప్రయత్నం చేయండి. ఈ ఇదైతే మీకు క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నానండి.
ఇప్పుడైతే మంత్రం ఎన్నిసార్లు జపించాలి అంటే ఖచ్చితంగా నూట ఎనిమిది సార్లు జపించాలండి. మనకి శాస్త్రాల ప్రకారం కానీ మనకి పురాణాల్లో కానీ మంత్రాలు అనేవి ఎప్పుడూ కూడా నూట ఎనిమిది సార్లు జపించటం వలన మనకి అధికమైన ఫలితం అనేది కలుగుతుందన్నమాట. మనకి వచ్చే ఫలితాలు అనేవి అదే స్థాయిలో ఉంటాయి కూడా. కాబట్టి మంత్రాన్ని మాత్రం నూట ఎనిమిది సార్లు ఖచ్చితంగా జపించండి. ఒకవేళ చెప్పటానికి కష్టంగా ఉంది, నోరు తిరగట్లేదు అనుకున్నవారు ఏదైనా ఒక బుక్ పెట్టుకొని ఆ బుక్ పైన నూట ఎనిమిది సార్లు ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని రాయండి. చదివినా కానీ రాసినా కానీ ఫలితం అనేది ఒకే విధంగా ఉంటుందండి. కాబట్టి ఎవరి సౌకర్యాన్ని బట్టి వారు చక్కగా ఈ యొక్క మంత్రాన్ని రాయటానికి కానీ చదవటానికి కానీ ప్రయత్నం చేయండి. కని విని ఎరుగని రీతిలో అద్భుతమైన ఫలితం అనేది మీకు ఈ వారాహి అమ్మవారి మంత్రం ద్వారా లభిస్తుందన్నమాట. ముందుగా మీరు ప్లెజెంట్ ఆఫ్ అంటే పీస్ ఆఫ్ మైండ్తో ఎర్లీ మార్నింగ్ అంటే ఎవరికైనా కూడా అండి మైండ్ అనేది ప్రశాంతంగా ఉంటుందన్నమాట. నిద్ర లేవగానే, అందులోనూ బ్రహ్మ ముహూర్తంలో ఇంకా ప్రశాంతంగా ఉంటుంది. చక్కగా అమ్మవారిని తన్మయత్వంతో అమ్మవారిని ఊహించుకుంటూ అమ్మవారి భావనలో ఉంటూ మీ యొక్క సమస్య ఏదైతే ఉందో, మీకు ఉద్యోగం, వివాహం, ఆర్థిక సమస్య ఏదైతే ఉందో ఆ సమస్య గురించి పూర్తిగా అమ్మవారికి చెప్పుకున్న తరువాత మీరు మీ కోరిక తీర్చమని ఆ తల్లిని అడుగుతూ ఇప్పుడు స్క్రీన్ పైన ఇవ్వబోయేటువంటి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు ఖచ్చితంగా జపించండి. ఒకవేళ అన్నిసార్లు జపించటానికి కష్టంగా ఉంటే కనీసం నలభై ఒక్కసార్లైనా సరే జపించండి. మీకు స్క్రీన్ పైన అమ్మవారి యొక్క అభిషేక మహాదర్శన వీడియో అనేది స్క్రోల్ అవుతుందండి. ఖచ్చితంగా మీ సమస్యలు అనేది కూడా ఆ తల్లి తీరుస్తుందనమాట. ఈ ఒక్క వీడియో చూస్తూ అయినా సరే మంత్రాన్ని జపించడానికి ప్రయత్నం చేయండి. ఇప్పుడు మంత్రాన్ని ఇవ్వబోతున్నానండి. ఓం ఐం గ్లౌం కళారూపిణ్యై నమః. ఓం ఐం గ్లౌం కళారూపిణ్యై నమః. ఓం ఐం గ్లౌం కళారూపిణ్యై నమః. విన్నారు కదండి అమ్మవారి యొక్క అద్భుతమైన బీజాక్షరాలతో కూడుకున్నటువంటి చక్కని వారాహి మంత్రాన్ని. ప్రతి ఒక్కరికి కూడా ఎలాంటి సమస్యలు ఉన్నా, ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కూడా ఆ తల్లిని శరణు వేడుకున్న వెంటనే తీసివేస్తుందనమాట. ఎదుటివారి యొక్క చెడు గురించి ఎదుటివారికి కీడు కలగాలి అని కాకుండా మీ మనసులో ఉన్నటువంటి మీకు సంబంధించిన కోరికలు అనేవి కోరుకోండి. ఖచ్చితంగా ప్రతి కోరిక కూడా సిద్ధింపబడుతుందనమాట.
మనం ఏదైతే దేవుణ్ణి అడుగుతామో మన మంచి కోసం మన కోసం అయితే ఖచ్చితంగా ధర్మబద్ధంగా ఉండే ప్రతి కోరికని కూడా ఆ తల్లి తీరుస్తుందనమాట. అలాగే మీకు శత్రువుల గురించి మీకు ఇబ్బందులు కలగకూడదు అనుకుంటే ఇంతకు ముందు వీడియోస్లో అప్లోడ్ చేసి ఉన్నామండి, ఆ మంత్రాలు అనేది జపించండి. ఖచ్చితంగా ఫలితం అనేది మీకు వితిన్ అవర్స్లోనే కనబడుతుంది. అంతటి శక్తివంతమైన తల్లి మన వారాహి అమ్మవారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ అనేది ఇవ్వండి. మనలాంటి మరికొందరికి మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరు.